పోయిన ఎలక్షన్లో కడప జిల్లాలో రిజల్ట్ చూస్తే అంటే ఒక బద్వేలు, పులివెందుల తప్పితే ఐదు కాన్స్టిట్యూన్సీలో కూడా మంచి మెజారిటీ. ఇక్కడ కూడా గట్టిగా పోరాడి షర్మిల లేకుండా ఉండింటే ఈ పార్లమెంట్ సీట్ కూడా మంచి మెజారిటీతో గెలిచే సీటు కడప సీటు. ఎందుకంటే అవినాష్ రెడ్డి ఇక్కడ జిల్లాలో చేసిన దందాలు, ఆ వివేకానంద రెడ్డి మర్డరు, ప్రతి విషయంలో కూడా ఈ ప్రొద్దుటూరులో చూస్తే ప్రొద్దుటూరు ఆర్థికంగా ముందు నుంచి పూర్వం నుంచి కూడా మంచి టౌన్. ఒక మార్వాడి కూడా లేకుండా యావత్ భారతదేశంలోనే ఉండే ఊరు ప్రొద్దుటూరు ఒకటే. ఎందుకంటే ఫైనాన్స్ కంట్రోల్ అంతా కూడా ముందు నుంచి కూడా ఇక్కడ వైశాసులు బాగా చేసేవాళ్ళు కాబట్టి సెకండ్ బాంబేగా ప్రొద్దుటూరు గోల్డ్ మార్కెట్. అటువంటి టౌన్ను మొత్తం పాడు చేసి దీని ఒక మట్కా, గుట్కా, గుట్కాలో కూడా ఇక్కడ డబ్బులు ఇచ్చి గుట్కా వ్యాపారం ఎమ్మెల్యేనే మట్కా, అలాగనే క్రికెట్ బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్కి ప్రొద్దుటూరు అడ్డా. ఇవి కాకుండా మొత్తం ప్రొద్దుటూరులో ఎవరు మున్సిపాలిటీ ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళ బామర్ది ఏం పేరు, బంగారెడ్డి, అతనికి డబ్బులు కట్టాలి. నేను ఒకటే చెప్తున్నా ప్రొద్దుటూరు మున్సిపాలిటీ ప్రజలకు, ఎవరెవరి దగ్గర మీ దగ్గర బలవంతంగా వసూలు చేశారు, మీరు వచ్చి స్వచ్ఛందంగా కంప్లైంట్ ఇస్తే మీ డబ్బులు వాపసు ఇచ్చే మార్గం న్యాయంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తారు. అలాగే ఇక్కడ ఇల్లీగల్ లేఅవుట్స్ దాని మీద కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలా, ఏ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలా చూస్తారు. చాలామందిని బెదిరించి చుట్టుపక్కల స్థలాలు తీసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఒకటి విన్నవిస్తున్నారు, అప్పుడంటే మీరు భయపడి వారికి లొంగిపోయారు. మీకు ఎలాంటి ఇబ్బందులు జరిగినా కూడా వచ్చి మా దృష్టికి తీసుకొస్తే మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి మీకు న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక మీదట ప్రజలకు మంచి పాలనే ఉంటుంది కానీ ఇలాంటివి లేవు. ఇంతకుముందు ఏదైతే ప్రొద్దుటూరులో ఆ నందయ్యను చేశారో ఆ దిశగా కూడా నందం నందం సుబ్బయ్యని మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసింది ఎవరికనేది అంతా తెలుసు. అప్పుడుండే పోలీసు అధికారులు దీన్ని దాచిపెట్టారు. ఆ పోలీసు అధికారుల పైన కూడా చర్యలు తీసుకొని ఆ పోలీసు అధికారి అప్పుడు ఎవరు ఉండింది ఇక్కడ శాండిల్వుడ్ స్మగ్లర్ మేలు అతనికన్నా. అతను సామాన్యంగా ఇక్కడ అసలు ఎర్రచందనాన్ని పుష్ప అవార్డు ఇవ్వచ్చు అతను. అటువంటి ఎస్పీ దౌర్భాగ్యంగా వాళ్ళ ఆ విధంగా ఫస్ట్ పోస్టింగ్ అతను జిల్లాలో జిల్లాలో ఫస్ట్ పోస్టింగ్ వస్తే ఇక్కడే అడిషనల్ ఎస్పీ, ఇక్కడే డిఎస్పీ, ఇక్కడే అన్ని చేసుకొని ఏ విధంగా ఇక్కడ అన్నిటికీ ఒక అడ్డా చేశాడు శాండిల్వుడ్కి, దొంగలకి. అలాగే కడప టౌన్లో కలెక్టర్ ఆఫీస్లో హరికిరణ్ కలెక్టర్గా ఉన్నప్పుడు అక్కడ పులివెందుల నుంచి జెడ్పీటీసీ, ఏం పేరు ఆయన పేరు, ఒక జెడ్పీటీసీ మన ఈ మండలం కొత్త మండలం వచ్చింది పులివెందుల్లో, పులివెందుల్లో చక్రాయపేట మండల ప్రెసిడెంట్ కాదు, అతన్ని కూర్చోబెట్టి ట్వంటీ టూ ఏ చుక్కల భూములు చుక్కల భూములు పెట్టించడము తీయించడము పెట్టించడము తీయించడము రోజు ఒక కౌంటర్ పెట్టుకొని కలెక్టర్ ఆఫీస్లో చేశారు. దానిపైన కూడా ఎవరెవరు అప్పుడు చేయించారు, ఏం ఏంటి అనేది అన్నీ కూడా ఎంక్వైరీ చేయించాల్సి వస్తుంది. వాళ్ళు చేసినవన్నీ కూడా ఏ విధంగా చేశారు, కమలాపురంలో ఏ విధంగా భూదోపిడీ, కడపలో ఏ విధంగా భూదోపిడీ, twenty two A plus dotted land, ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ప్రజలను ఇబ్బంది పెట్టి భూములు లాక్కునే కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మొత్తం వాళ్ళు కంప్లైంట్ చేస్తే తప్పకుండా వారి భూములు వారికి ఇప్పించడము ఇవన్నీ జరుగుతుంది. అలాగే ఏదైతే ఎలక్షన్లో ఈ సూపర్ సిక్స్ చెప్పారో అవన్నీ కూడా అమలు చేయాలి. డెవలప్మెంట్ సైడ్ కూడా మున్సిపాలిటీలు అయితే అసలు ఏమాత్రం క్లీన్ లేదు, మంచి శుభ్రం లేదు, దోమలు ఎక్కువ అయిపోయినాయి. అసలు పరిపాలన గురించి పట్టించుకునే నాదుడే లేడు ఇక్కడ. ఎంతసేపున జగన్మోహన్ రెడ్డి సంపాదన సంపాదన సంపాదన. నేను ప్రొద్దుటూరు చుట్టుపక్కల ప్రజలకు కూడా తెలియజేయడం అంటే ఎవరు కూడా మీరు మోసపోయి ఇసుక కొనాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మనకు దగ్గరలోనే ఎక్కడన్నా ఒక ర్యాంపు ఇస్తుంది ప్రొద్దుటూరుకి, ఎందుకంటే పెన్నా రివర్ ఉంది కాబట్టి.
ఎవరి దగ్గర కూడా మీరు కొనాల్సిన అవసరం లేదు, దళారులు ఉండాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ర్యాంప్ దగ్గరికి పోతే ఇసుక అక్కడ లోడ్ చేసి విధంగా ఇచ్చే విధంగా ప్రభుత్వం తయారు చేస్తుంది ఆ పథకం. కాబట్టి ఇసుక కానీ ఈ గ్రావెల్ కానీ ఇంతకుముందు మాదిరి దందాలు ఎవరు చేసుకోవాల్సిన అవసరం లేదు. అలాంటి ఏదైనా ఉంటే కూడా మీడియా కూడా మా దృష్టికి తీసుకొచ్చేస్తే మేము తప్పకుండా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి తగు చర్యలు తీసుకునే విధంగా చేస్తాం. ముందు మాదిరి ఇక్కడ ఏదైతే అధికారం ఉందని చెప్పేసి ప్రజల సొమ్ము విచ్చలవిడిగా దోచుకున్నారో ఇప్పుడు ఇక్కడ ప్రజల పాలనే ఉంటుంది కానీ ప్రజలకు ఏ విధంగా నచ్చితే నచ్చే విధంగా ఉంటుంది కానీ జగన్మోహన్ రెడ్డి పాలన మాదిరి ఉండదు. దౌర్జన్యాలు ఉండవు, ప్రతీకార చర్యలు ఉండవు, కక్ష సాధింపు చర్యలు ఉండవు. ప్రజలంతా కూడా ప్రశాంతంగా ఉండే విధంగా ఏ తప్పు జరిగినా కూడా నిష్పక్షపాతంగా నిర్భయంగా మీడియా దృష్టికి తీసుకురావచ్చు, మా దృష్టికి తీసుకురావచ్చు.
తర్వాత జిల్లావాసిగా ఇప్పుడు మీరు పార్లమెంట్ సభ్యులయ్యారు. ఇప్పుడు కడప జిల్లాకు మీరు ఏమైనా చేయగ.
ఇప్పుడు ఏదైతే స్టీల్ ప్లాంట్ పెండింగ్ ఉందో అప్పుడు మనం నిరాహార దీక్ష చేసి అప్పుడు చంద్రబాబు నాయుడు ఫౌండేషన్ వేసాడు. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని క్యాన్సిల్ చేసి రెండుసార్లు ఫౌండేషన్ వేశాడు. నేను ఆ ఫౌండేషన్ కూడా వెళ్ళి హెలికాప్టర్ దగ్గరకి అక్కడ ఆ రోజు ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళి నేను చెప్పా, రెండు సంవత్సరాల్లో మీరు కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు, మీరు మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తే మీకు సన్మానం చేస్తామని. ఇంతవరకు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఏమి వన్ పర్సెంట్ కూడా దాంట్లో పురోగతి లేదు. దాన్ని చేస్తున్నామని చెప్పేసి చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేసుకున్నారు కానీ దాంట్లో ఇంతవరకు ఏమాత్రం లేదు. ఈ జిల్లాలో యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే కడప స్టీల్ ప్లాంట్ రావాలి. నేను అటు కేంద్రంతోనూ ఇటు రాష్ట్రంతోనూ మాట్లాడి దాన్ని కోఆర్డినేట్ చేసి త్వరగా ఆ ప్లాంట్ని ఏదైతే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ఉక్కు కర్మాగారం అని చెప్పి చేశాడో దాన్ని త్వరగా పురోగతి తీసుకొచ్చేదానికి దాన్ని తొందరగా చేసిన కోసం కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాను.